అత్త ఉన్న అద్దాల మేడకు చేరవచ్చినాది. అయ్యో చేరా చిన్నమ్మ,
అత్త ఉన్న బాసాల మేడకు చేరినాదా. అయ్యో రమణీయ చిన్నమ్మ.
ఆ దండమత పదివేల దండమో అత్త నాగమ్మ,
అవునే
మేనత నాగమ్మ.
దండమత్త పదివేల దండమే మత్త నాగమ్మ మేనత్త నాగమ్మ.
అత వార వార శనివారము నాడు వజబదులాత
అత్తయ్యా
అత నాకే కలిగినవా.
వార వార శనివారము నాడు పక్క పొద్దులమ్మ అత్త నాకు గలిగాయా.
అత్త గోరంతావు వెన్నబెట్టి గుడిసెకు పంపంతా,
ఏమిటి అంటే వారి వారు శనివారం ఒక్క పొద్దులు
నన్ను గుడిసెకు పంపాత.
అలాగే పంపుతారు కానీ మరి నా గుడిసెకు పంపాత.
అత్తమ్మా మేనతనగమ్మా.
ఏమిటి
అత్తయ్య, ఆ తాటాకల పూరి గుడిసెలో తోసావు.
మరి?
అక్కడ తినడానికి తిండి లేకపోయాను, కట్టడానికి బట్టలు లేకపోయాను. ఎట్లా ఉండి జరిగినందుకు ఎంతో ఏనుగత వచ్చేట్టుగా చేశావు. అయినను నా తల్లిదండ్రులకు ఇచ్చిన మాట ప్రకారం నాకు వార వారం శనివారం నాడు ఒక్క వద్దు వ్రతములు ఉన్నాయి కాబట్టి నా ఒక్క వద్దు వ్రతములు ఆచరించడానికి దీపారాధన చేసుకున్నట్టుకు గోటితో గోరంత వినయము లేకపోయాను. నాకు ఆ గోటితో గోరంతా వెన్నిచ్చి నన్ను గుడిసెకు పంపత్తా.
ఓహో, నేను అప్పుడే అనుకున్నాను దీని తాటాకలో పురి గుట్టుకు తోస్తున్నాను కదా,
అవునత్తమ్మా, అత్తమ్మా, అత్తమ్మా,
దీని పాడు మొదలు పెట్టుకుని మళ్ళా తేరుకొచ్చిందబ్బా.
అత్తమ్మా,
అత్తమ్మా, వారి వారం శనివారం నాడు ఒక్క పొద్దుడు తలతో జన్మించినారు కదమ్మా.
కాస్తయ్య, అత్త,
మరి యొక్క శనివారం వ్రతమును ఆచరించి నా భగవంతునికి దీపారాధన చేసుకున్న మా తల్లికి మాట ఇచ్చినాను. ఈ మాట కొరకై నా భగవంతునికి దీపారాధన చేసుకున్న కానీ గోటుతో కొరత వినకూడ లేకపోతే నా తాటాకుల పురుగుసులో.
అవును
మరి నీవు గోటుతో కొరత తెచ్చినా కానీ తాటాకుల పురుగుసుకు వెళ్ళి దీపారాధన చేసుకున్నాడు అత్తమ్మా అంటావు.
అవును అవునత్తమ్మా,
ఏమిటి అప్పుడేమైనా ఆవులు అయిపోయినాడేమి?
అత్తమ్మా,
లేక నీ అమ్మ ఏమైనా తెలిపిందా?
సరే, నా పైన కరుణ దయా జాలి ఏ మాత్రమే కాస్త ఘోరంగా వెన్నబెట్టు తల్లి.
వస్తాయి. నీకు గోడుతో గొర్రెలను తెచ్చి నీకు దీపారాధన చేసుకోమని చెప్పి బెడ్ పని పెడతాను మాయలాడి.
అత్త
వస్తాయి. నీకు కోడితో గొర్రె కావాలి.
అత్తమ్మ, అవునత్తమ్మా,
నీకు కోడితో గొర్రె కావాలంటే ఈ వాలుగొండ పట్టణం అంతా ఎంతనో తెలుసా?
ఎందుకు తెలియదత్త.
ఆరెకరాల ఆవరణ ఉన్నది.
అత్తమ్మా
ఏడు దొడ్డ ఎనభై పేడ, పది దొడ్ల బర్రెల పేడ.
అత్తమ్మా,
నా వాలుగొండ పట్టణంలో ముప్పై ముగ్గురు చేసే పని బాట్లు, అరవై ఆరు మంది కులువలు చేసే పని బాట్లు, ఏడు మంది కుమారులు, ఆరు మంది కోడలు చేసే పని బాట్లు, మొత్తం అంతా పనులు చేయాలి.
నేనొక్కదాన్ని నేనొక్కదాన్ని ఎలా చేయగలుగుతాను అత్తమ్మా? ఇంతమంది చేయగలని పని నేను ఒక్కదాన్ని ఎలా చేయగలను అత్తయ్యా?
తినేసి పడుకుంది ఉండే వస్తాయి.
అత్తమ్మా,
అవి ఏం పని చేయాలి కూడా చెప్తాను నేను.
అలాగే తెలుగు అత్తమ్మా.
కులనని కుల పేదాన పోకున్నదానా నా ఇంటి బడవా నీవే తోయాలానే పోకున్నదానా బావల పేద నీవే ఎత్తాలానే పోకున్నదానా అంత ఎల్లూరి పడవలు నిన్నే మోయాలానే పోకున్నదానా అలానే పోకున్నదానా పది మోపుల పచ్చని గట్టి నీవే దేవాలానే. చేస్తావా? చేస్తావా?
అత్తమ్మా
టైం ఎంత తెలుసా? ఇక్కడే కూర్చొని ఉంటా.
అత్తమ్మా
కన్ను మూసి కన్ను తెరిసే లోపల ఈ పనులు చేయాలి.
అత్తమ్మా, అంత తొందరగా ఎలా చేయగలుగుతాను అత్తమ్మా?
చేయాలి. సంసారం కదా, నీ గోరతమైన కావాలి కదా. గోరతమైన కావాలంటే చెప్పుడు మూసుకో చేయాలి. కానీ పడ
అలాగే అత్తమ్మా. అత్త చెప్పిన పరివాటాలు నేను చేసేదను,
నా పరమాటలు నేను చేసేదాను,
అమ్మ నేనే చేసేదను.
అతను చేసేదాను.
ఆ ఎండి గంట ఎన్నో గలవాలో నేనే.
మరి వెంటి గంట
అయ్యో నీలేమో తెదను నోరు గలవాలో నేను తెచ్చేదను. అయ్యో నీలేమో తెదను. ఆ తవున లేక నాలో
నగరు
నేను తెచ్చెదను. నేనే తెచ్చెదను.